10వ తరగతి విద్యార్థుల కోసం ఒక మంచి డిప్లొమా కోర్సులు డిప్లొమా ఇన్ హార్టికల్చర్, డిప్లొమా in horticulture food processing, వీటిపై పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. అదే రకంగా నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయగలరు. మరి 10వ తరగతి విద్యార్థులు ఒక మంచి అవకాశంగా వాళ్ళకు వచ్చిన మార్కుల ఆధారంగా అడ్మిషన్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి దీని గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ ఈ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన నోటిఫికేషన్ ఆల్రెడీ రావడం జరిగింది. అదే రకంగా ఆన్లైన్లో అప్లికేషన్ ప్రాసెస్ అనేది ప్రారంభమైంది. మే 25, 2024 నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ ప్రారంభమైంది కాబట్టి విద్యార్థులు అప్లై చేసుకోవచ్చు. మరి ఇందులో ఎన్ని సీట్లు ఉంటాయి, ఎవరెవరు అర్హులు అనే విషయాన్ని ముందుగా తెలుసుకుందాం. మొత్తం ఇందులో ఈ డిప్లొమా కోర్సులో 528 సీట్లు ఉంటాయి. ఇందులో ప్రభుత్వ మరియు ప్రైవేటుకి సంబంధించి మొత్తం సీట్లు 528. అందులో ప్రభుత్వ డిప్లొమా కోర్సులకు సంబంధించి సీట్లు, అదే రకంగా ప్రైవేటుకి సంబంధించినటువంటి సీట్లు వేరువేరుగా ఉన్నాయి. కానీ కౌన్సిలింగ్లో మనం ఇచ్చేటటువంటి ప్రయారిటీ ఆధారంగా, ప్రిఫరెన్షియల్ ఆధారంగా వీటిని భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాలేజెస్ ఉన్నాయి, ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి. ఓవరాల్గా మొత్తం కలిపి 528 సీట్లు భర్తీ చేయడం జరుగుతుంది. ఈ సీట్లన్నీ కూడా పూర్తిగా మెరిట్ ఆధారంగానే భర్తీ చేస్తారు. ఎటువంటి ప్రవేశ పరీక్ష ఉండదు. 10వ తరగతిలో విద్యార్థి సాధించినటువంటి మార్కుల ఆధారంగానే ఈ సీట్ల భర్తీ ఉంటుంది కాబట్టి 10వ తరగతి మార్కులు అనేవి చాలా కీలకం. అదే రకంగా ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి ఉండేటటువంటి కాలేజీల్లో 4 కాలేజీలకి 200 సీట్లు, అదే రకంగా అదనంగా సూపర్ న్యూమరీ కింద ఈడబ్ల్యూఎస్ సీట్స్ ఒక 20, అంటే మొత్తం 220 సీట్లు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి కాలేజీలు ద్వారా ఈ డిప్లొమా సీట్లు భర్తీ చేయబడతాయి. అదే రకంగా ప్రైవేటుకి సంబంధించి మొత్తం 7 కాలేజీల్లో 280 సీట్లు భర్తీ చేయడం జరుగుతుంది. అందులో ఈడబ్ల్యూఎస్ కోట అవి ఒక 28 సీట్లు. ఓవరాల్గా ఈ 280 ప్లస్ ఈడబ్ల్యూఎస్ కోట 28 సీట్లు, ఇవి ప్రైవేట్కి సంబంధించినటువంటి కాలేజీల్లో ఈ సీట్లని భర్తీ చేయడం జరుగుతుంది. అదే రకంగా ఈ సంవత్సరం కొత్తగా ఒక కోర్సుని ఇంట్రడ్యూస్ చేశారు దోన్లో. ఇందులో కేవలం 20 సీట్లు భర్తీ చేయడం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్లో 2 సీట్లు, మొత్తంగా 22 సీట్లు. అంటే హార్టికల్చర్ ఫుడ్ ప్రాసెసింగ్ పాలిటెక్నిక్ అని కొత్తగా ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ కోర్స్ అనేది ప్రారంభమవుతుంది. ఇది కేవలం నంద్యాల జిల్లా దోన్లో ఈ కాలేజీలో సీట్లు భర్తీ చేయడం జరుగుతుంది. కేవలం 20 సీట్లు ప్లస్ 2 ఈడబ్ల్యూఎస్ 22 సీట్లు మాత్రమే ఈ కాలేజీ ద్వారా భర్తీ చేస్తారు. మరి ఈ సీట్ల ఎంపిక ఏ రకంగా ఉంటుంది, ఎవరు అర్హులు అనేది ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే, ఇప్పుడు ఎవరైతే 10వ తరగతి ఈ సంవత్సరం పరీక్ష రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ 10వ తరగతి మార్కుల ఆధారంగానే సీట్ల భర్తీ అనేది జరుగుతుంది. ప్రభుత్వ కానీ సిబిఎస్సి సిలబస్, ఐసిఎస్ సిలబస్ చదివిన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకు వచ్చినటువంటి 10వ తరగతి మార్కుల ఆధారంగానే ఈ సీట్ల భర్తీ అనేది జరుగుతుంది. అదే రకంగా ఎవరైతే ఎస్ఎస్సి కంపార్ట్మెంట్ పాస్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు అప్లై చేసుకోవచ్చు, వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటుంది. కాబట్టి కంపార్ట్మెంట్లో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళు కూడా ఈ డిప్లొమా కోర్సులకి అర్హులే కాబట్టి వాళ్ళకు వచ్చినటువంటి 10వ తరగతి మార్కుల ఆధారంగా భర్తీ అవుతుంది. మరి ఎవరైతే ప్రస్తుతం ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అర్హులు కాదు. కాబట్టి 10వ తరగతి ఈ సంవత్సరం పాస్ అయిన వాళ్ళు కంపార్ట్మెంట్ వాళ్ళు అర్హులే. అదే రకంగా ఇందులో రూరల్ వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది కాబట్టి ఈ రూరల్ వాళ్ళు చదివినట్టు ఒక ఫామ్ 1 అనేది తప్పనిసరిగా వాళ్ళు ఏ ప్రభుత్వ పాఠశాలల్లో గ్రామీణ ప్రాంతంలో చదివిన వాళ్ళు ఆ ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుల ద్వారా ఒక డిక్లరేషన్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. అంటే కనీసం 4 సంవత్సరాలు వాళ్ళు గ్రామీణ ప్రాంతంలో చదివి ఉండాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి ఈ ఫామ్ 1 అనేది తప్పనిసరిగా సంబంధిత ప్రధానోపాధ్యాయులు తీసుకోవాలి. మరి ఈ డిప్లొమా కోర్సులకి అప్లై చేయడానికి ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరం అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే 10వ తరగతికి సంబంధించినటువంటి మార్క్స్ మెమో ఉండాలి, అలాగే బోనఫైడ్ స్టడీ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే టీసీ అనేది తప్పనిసరిగా అవసరం. ఇందాక చెప్పినట్టు ఫామ్ 1 అనేది అవసరం. అదే రకంగా క్యాస్ట్ సర్టిఫికెట్, ఎవరైతే క్యాస్ట్కి అప్లై చేస్తున్నారో క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే ఈడబ్ల్యూఎస్ కోటాలో అప్లై చేసేవాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే పిహెచ్సికి సంబంధించి ఏదైనా ఉంటే ఆ పిహెచ్సి సర్టిఫికెట్ అనేది ఉండాలి. అదే రకంగా ఎన్సిసి, స్పోర్ట్స్ కోటా, మాజీ సైనికుల తాలూకా పిల్లలకి ప్రత్యేకంగా కొన్ని సీట్లు కేటాయించబడతాయి. వాళ్ళు కూడా సంబంధిత సర్టిఫికేట్స్ అనేవి ఉండాలి. ఇక్కడ పిహెచ్సికి సంబంధించి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కోటాలో అందరూ ఎలిజిబుల్ కాదు, ఇందులో కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ పిహెచ్సికి సంబంధించి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో పూర్తి స్థాయి నోటిఫికేషన్ ఒకసారి మీరు చూసినట్లయితే ఈ పిహెచ్సిలో ఎవరు ఎలిజిబుల్ ఎవరు కాదనే విషయం పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఈ సంబంధిత సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా మనం పీడిఎఫ్ రూపంలో అప్లికేషన్ పెట్టేటప్పుడు తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. కాబట్టి ఎవరైతే ఈ డిప్లొమా కోర్సులకి అప్లై చేస్తున్నారో వాళ్ళు ఈ సర్టిఫికేట్స్ అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అప్లికేషన్ పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఈ మన marks memo, bonafide, TC, EWS certificate, caste certificate ఇటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనం సిద్ధం చేసుకుని వాటిని పీడిఎఫ్లో కన్వర్ట్ చేసి ఆ సర్టిఫికేట్స్ని అప్లికేషన్తో పాటు అప్లోడ్ చేయాలి. కాబట్టి అవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇక అప్లికేషన్ ఫీజు మన ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫీజుకి సంబంధించి అందరికీ కూడా అప్లికేషన్ ఫీజుగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 400 రూపాయలు ఉంటుంది. మిగిలిన వాళ్ళందరికీ కూడా 800 ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫీజు ఎట్టి పరిస్థితుల్లో రిఫండ్ కాదు. మనం ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఈ అప్లికేషన్ ఫీజు చెల్లించిన తర్వాతే ఫర్దర్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అలాగే సీట్ల కేటాయింపుకు సంబంధించి మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ సీట్ల కేటాయింపులో కూడా ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో ఉండేటటువంటి వాళ్ళకి, అదే రకంగా వెంకటేశ్వర యూనివర్సిటీ పరిధిలో ఉండే వాళ్ళకి సీట్ల రేషియో ఉంటుంది. అదే రకంగా లోకల్ వాళ్ళకి 85% సీట్స్ అనేవి రిజర్వ్ చేయబడతాయి. 15% అనేది ఓపెన్ కోటాలో ఉంటుంది. అదే రకంగా ఏయు ప్లస్ ఎస్వియు సంబంధించి 42:22 రేషియోలో సీట్ల కేటాయింపు ఉంటుంది. కాబట్టి ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో విద్యార్థులకు 42% సీట్లు, అదే రకంగా ఎస్వియు యూనివర్సిటీ వారికి 22% సీట్లు కేటాయించబడతాయి. ఇక రిజర్వేషన్స్ మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ సీట్ల కేటాయింపుకు సంబంధించి రిజర్వేషన్స్ జనరల్గా మనకి ఏ రకంగా రిజర్వేషన్స్ ఉంటాయో ఆ రకంగా ఓపెన్ కేటగిరీ వాళ్ళకి 50%, బీసీఏ వాళ్ళకి 7, బీసీబీ 10%, బీసీసీ వాళ్ళకి 1%, బీసీడీ వాళ్ళకి 7%, బీసీఈ వాళ్ళకి 4%, ఎస్సీ వాళ్ళకి 15%, ఎస్టీ వాళ్ళకి 6%. ఈ రిజర్వేషన్ కోటాతో పాటు మిగిలిన కేటగిరీ ఇందాక చెప్పినట్టు స్పోర్ట్స్ కానీ, ఎన్సీసీ కానీ, మాజీ సైనికుల ఉద్యోగుల పిల్లలు కానీ వీళ్ళకి కూడా రిజర్వేషన్స్ అనేవి వర్తిస్తాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఈ డిప్లొమా కోర్సులు గ్రామీణ ప్రాంత విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఉంది కాబట్టి గ్రామీణ ప్రాంత విద్యార్థులకి 75% రిజర్వేషన్స్ అనేవి ఇందులో, అంటే 75% సీట్లు గ్రామీణ ప్రాంత విద్యార్థులకి కేటాయించబడతాయి. అంటే ఎవరైతే కనీసం 4 సంవత్సరాలు గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే చదువున్నారో వాళ్ళకి ఈ డిప్లొమా కోర్సుల్లో ప్రయారిటీ ఉంటుంది. అంటే నాన్ మున్సిపల్ ఏరియాలో వాళ్ళు తప్పనిసరి కనీసం 4 సంవత్సరాలు చదువు ఉండాలి. వాళ్ళకి 75% సీట్లు కేటాయించబడతాయి. అలాగే ఎంపిక విధానం 10వ తరగతి మార్కుల ఆధారంగా జరుగుతుంది. ఈ 10వ తరగతి మార్కులు ఎవరికైతే అధికంగా వస్తాయో ఆ మార్కుల ఆధారంగానే ఈ ఎంపిక విధానం జరుగుతుంది. కాబట్టి ఇందులో 10వ తరగతి మార్కులు ఒకవేళ అందరికీ ఈక్వల్గా ఉన్నట్లయితే ముందుగా సైన్స్ మార్కులు అధికంగా వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ, ఆ తర్వాత మ్యాథ్స్లో వచ్చిన వాళ్ళకి మళ్ళీ సైన్స్లో వచ్చినా కూడా ఈక్వల్గా వస్తే మ్యాథ్స్లో వాళ్ళకి, ఆ తర్వాత సోషల్లో వచ్చిన వాళ్ళకి ప్రయారిటీ చూస్తారు. అయినా కూడా ఈక్వల్గా వస్తే ఏజ్ ఎవరికైతే ఏజ్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి ప్రయారిటీ ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. అలాగే ఈ వయస్సుకు సంబంధించి కూడా తప్పనిసరిగా 31/8/2024 నాటికి తప్పనిసరిగా 15 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళే అర్హత అనేది ఉంది. కాబట్టి 15, 22 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇక ముఖ్యమైన తేదీలు, ఈ మనం ఆన్లైన్లో అప్లై చేయడానికి సంబంధించి ముఖ్యమైన తేదీలు మనం ఒకసారి గమనించినట్లయితే ఈ 25వ తేదీ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. జూన్ 18వ తేదీ వరకు మనం అప్లికేషన్ పెట్టడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది, ఓపెన్ కూడా అవుతుంది. కాబట్టి అప్లై చేయవలసిన వాళ్ళు తొందరగా మనం అప్లై చేసుకోవచ్చు. Thank you.